అనే ఒక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆ టైటిలే వెలివాడకు పెట్టారు. మీరే ఉట్లు అని చెప్పగలిగి అనగలిగినటువంటి దమ్మున్న పదాలని వాడినటువంటి వ్యక్తి. ఇవాళ తెలుగు సాహిత్యంలో దళిత సాహిత్యవేత్తల్ని పాఠ్యాంశాలుగా పెట్టాలి అని ఒక సందర్భం వచ్చినప్పుడు వాళ్ళ కొన్ని పారామీటర్స్ ఉన్నాయి. కులం గురించి ప్రస్తావన చేయకూడదు, వివక్ష గురించి ప్రస్తావన చేయకూడదు, సాఫీగా సాగిపోయే దళిత కవిత్వాన్ని మాత్రమే పాఠ్యాంశాలుగా పెట్టే ఒక సాంప్రదాయం ఉన్నప్పుడు, అలా చూస్తూ ఉన్నప్పుడు దళిత సాహిత్యం గురించి ప్రస్తావన చేయాల్సి వస్తే దళిత కవులు ఎవరున్నారని చూస్తే ఒక జాషువా గారిని తీసుకొచ్చి దళిత కవిత్వంలో అంశంగా పెట్టుకుంటా వస్తా ఉన్నారు. నాకు ఈ మధ్యకాలంలో పాఠ్యాంశాలు రచించే అవకాశం, ఒక తరగతి పాఠ్య గ్రంథాన్ని రచన చేసే టీంలో నాకు కూడా ఒక అవకాశం వస్తే నేను ఆయన్ని అడిగాను, సార్ మద్దూరు నగేష్ బాబు గారు రాసిన పుస్తకాలన్నీ తీసుకుని వెళ్ళి, ఇవన్నీ ఆయన రాసిన పుస్తకాలు సార్, వీటిలో ఏదైనా మీరు ఒకటి సెలెక్ట్ చేస్తే దాన్ని మనం పాఠ్యాంశంగా పెడదామని నేను మా డైరెక్టర్ గారికి చూపించాను. చూపిస్తే చూసి, అయ్యా ఇవన్నీ ఇతర కులాల వాళ్ళు ఒప్పుకోరు, దీని మీద విమర్శ వస్తే ఇవేమి కూడా పాఠ్యాంశాలుగా పెట్టడానికి పనికిరావని చెప్పారు. సరే ఇది తీసేసి మళ్ళా నేను మన తెరేషన్ బుక్స్ తీసుకెళ్ళాను. కొన్ని ఇవి చూడండి సార్, వీటిలో ఏమన్నా పనికి వస్తాయేమన్నా అంటే ఆయన చూసి చూసి తెరేషన్ కూడా పనికిరావు. ఇలాగా ఒక సమాజం దాన్ని అంగీకరించలేని సాహిత్యమే నిజమైన దళిత సాహిత్యం అని నేను మాట్లాడుతాను. నువ్వు ఎవరిని ఉద్దేశించి ఎవరికి అనుకూలంగా ఎవరికి వ్యతిరేకంగా ఏ అంశాలని ప్రధానమైన అంశాలుగా సాహిత్యంలో కవిత్వంలో ప్రస్తావన చేస్తా ఉన్నామో, ఏ వర్గాల పక్షంగా మనం నిలబడతా ఉన్నామో, ఏ వర్గాలను వ్యతిరేకిస్తున్నామో ఆ వర్గాలు దాన్ని ఓన్ చేసుకునే పరిస్థితి ఉందంటే అది ఆ వర్గాలకు ప్రేమ కవిత్వమా లేకుంటే వ్యతిరేక కవిత్వమా అనేది చర్చించాల్సిన సందర్భం. అలాంటి గొప్ప కవిత్వాన్ని ఆనాటికి ఈనాటికి ఎప్పటికీ మర్చిపోలేని ఒక గొప్ప కావ్యాలుగా మన ముందు సాహిత్యంలో చర్చనీయాంశాలని జీవి సుబ్రహ్మణ్యం గారు రాసినటువంటి పెద్ద పుస్తకం ఉంటుంది. అంత పెద్ద పుస్తకాన్ని ఇవాళ మన ముందుకు తీసుకొచ్చిన మిత్రులు కాజా గారికి, అన్న కోయన్నకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, మూడో అంశంగా బహుజన కెరటాలు మా పత్రిక, దీన్ని మరి సుదీర్ఘకాలంగా
నగేష్ బాబు గారి సతీమణి మద్దూరి విజయశ్రీ గారిని ఈ గ్రంథాన్ని ఆవిష్కరించడానికి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వారు కూడా దళిత కవిత్వం రాశారు, పంచాయతీ లాంటి మంచి కవితలు రాశారు. ఇప్పుడు ఎంఆర్ఓగా ఉన్నారు.
బహుజన కెరటాలు అనే పత్రికని మరి సుదీర్ఘకాలంగా మోసి మోసి అందరికీ ఉచితంగా కాపీలు ఇచ్చి అప్పులు పాలైపోయి ఆ మోయడం వల్ల ఆ బ్యాగ్ను మోసి పత్రికలందరికీ ఇచ్చి స్పైనల్ సమస్యతో బాధపడుతూ అనేకమైన దళిత సాహిత్యాన్ని ప్రమోట్ చేస్తూ వస్తున్నటువంటి బహుజన కెరటాలు పత్రికను ఆదరించాల్సిన అవసరం ఉంది. బహుజన కెరటాలు పేరుతో పబ్లిష్ చేస్తున్నటువంటి పుస్తకాలని డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం ఉంది. వాటిని మనందరం ఆదరించి తర్వాత తరాలకి ఈ సాహిత్యాన్ని అందించే కార్యక్రమం తీసుకున్నందుకు బహుజన కెరటాల సంపాదకులు, బహుజన కెరటాలు వ్యవస్థాపక వ్యక్తి పల్నాటి శ్రీరాములు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
Thank you Bhushanam. Nagesh అన్న కవిత్వాన్ని సిలబస్లో పెట్టడానికి మీరంతా తపన పడ్డారో అర్థమైంది. ఎప్పుడైతే దళిత సాహిత్యం సిలబస్లోకి వస్తుందో అప్పుడే ఈ బిడ్డలకు, ఈ విద్యార్థులకు రాజ్యాంగ స్ఫూర్తి, రాజ్యాంగ నైతికత అప్పుడు మాత్రమే అర్థమవుతుంది. దళిత సాహిత్యం ఇవాళ చాలా విశ్వవిద్యాలయాల్లో ఉంది, కానీ ఇంకా విస్తృతంగా పాఠ్యాంశంగా రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నగేష్ బాబు, తెరేష్ బాబు, సుధాకర్ వీళ్ళ కవిత్వం సిలబస్లోకి రావాల్సిన అవసరం గుర్తు చేశారు. మీకు ధన్యవాదాలు. ఇప్పుడు నిజానికి గ్రంథావిష్కరణ మనం ముందే చేసుకోవాలి, కానీ అనివార్య కారణాల వల్ల విజయశ్రీ గారి చిన్న ముఖ్యమైన పని ఉండటం వల్ల మనం ముందు గ్రంథావిష్కరణ చేసుకున్నాం. బహుజన కెరటాలు ప్రచురించినటువంటి పుస్తకాన్ని ఎవరు ఆవిష్కరించాలి అని చాలా చర్చ జరిగిన తర్వాత అందరూ ఏకగ్రీవంగా మద్దూరి విజయశ్రీ గారు ఆవిష్కరిస్తూనే సముచితంగా ఉంటుందని అందరం భావించారు, వారు అంగీకరించారు. ఇప్పుడు మద్దూరి విజయశ్రీ గారిని మద్దూరి నగేష్ బాబు సమగ్ర కవిత్వాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతూ, అలాగే పల్నాడు శ్రీరాములు గారు, అస్మిత మద్దూరి నగేష్ బాబు గారి చిన్నమ్మాయి అస్మిత వేదిక మీదకి రావాలి.
ముందుకు రావాలి.
Thank you.